అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయేటువంటి విశేషం ఏమంటే, చాలామంది అంటే నాకు సన్నిహితులుగా ఉండేవాళ్ళు, నాకు బంధువులు కావచ్చు, నాకు మిత్రులు కావచ్చు, కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం విశ్వా విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి జాతక రీత్యా ఏ విధంగా ఉందని అడగడం జరిగింది. నాకు స్నేహితులే కాదు, అందరూ కూడా ఎలా ఉంది అనేది తెలుసుకో తెలుసుకోవాలని నేను ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదున కుంభరాశి వారికి మే పద్దెనిమిదవ తేదీ నుండి శని భగవానుడు కుంభరాశి నుంచి రెండవ రాశి అయిన రెండవ స్థానం అయినటువంటి మీనరాశిలోకి ప్రవేశించడం జరిగింది. అదేవిధంగా జన్మలోకి రాహు రావడం జరిగింది. సప్తమ స్థానంలో కేతు రావడం జరిగింది. పంచమ స్థానంలో గురువు రావడం జరిగింది. శని రెండవ స్థానానికి వెళ్ళినాడు అంటే ఐదు సంవత్సరాల కాలం ఈ ఏళ్ళనాడు శని పూర్తయి ఇంక రెండున్నర సంవత్సర కాలం ఉందని అర్థం. శని రెండవ స్థానంలోకి వెళ్ళినప్పుడు అనేక రకాల సమస్యలు ఉంటాయి. మనకు రాని ఆలోచనలు, శని అనేవాడు ఒక నెమ్మదిగా ఉన్నాడు, ఎన్నో రకాల ఆలోచనలతో కొంత అస్వస్థత గురి చేస్తాడు. ఈ అస్వస్థత గురి చేసినప్పుడు ఈ రెండున్నర సంవత్సర కాలం మనం ఏం చేయాలంటే, నువ్వులు పాలు కలిపినటువంటి పాలు రెండింటినీ కూడా శివలింగానికి అభిషేకంగా మనం చేయాలి. రెండవది, నల్లని గుడ్డలో ఒకటి బావు కేజీ నల్ల నువ్వుల్ని శనేశ్వరుడు ఈ శనేశ్వరుడు దేవస్థానంలో ఎవరైతే అయ్యవార్లు ఉంటారో బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వాలి. ఇలా చేసుకుంటూ పోతే శని దోషం అనేది కొంత కొంత క్రమంగా తగ్గుతుంది. శని భగవానుడు ఎంతటి వాడినైనా కూడా వదిలిపెట్టడు. మీకు గడిచిన కాలం ఐదు సంవత్సరాల కాలంలో మంచి జరుగు బాగా మంచి అనుకూ శని అనుకూలిచ్చుంటే ఈ రెండున్నర సంవత్సర కాలంలో ఇబ్బంది ఇబ్బంది గురి చేస్తాడు. లేదు అప్పుడు ఇబ్బందులు గురి చేసినాడు అంటే ఇప్పుడు కొంచెం మెరుగ్గా ఉండే అవకాశం ఉంటుంది. ఇది జన్మరాశి నుంచి రెండవ రాశిలో శని ఉండడం వలన ఏమి ఇబ్బందులు జరుగుతాయి, ఎలాంటి అభిషేకం చేసుకోవడం చెప్పడం జరిగింది. రెండవది, రాహు అనేటువంటి రాహుగ్రహం మనకు కుంభరాశిలోకి జన్మలోకి రావడం జరిగింది. ఈ రాహు అనేవాడు నెత్తినుంటే, జన్మలో ఉంటే రాహు అనే గ్రహం ఏం చేస్తుందంటే అన్ఎక్స్పెక్టెడ్గా సమస్యని క్రియేట్ చేస్తుంది. అంటే మనం మనం కాలినడకను వెళ్తూ ఉన్నాం అనుకోండి, ఎదురుగా అన్ఎక్స్పెక్టెడ్గా రావడం మనకేదో ఒక ప్రమాదం ప్రమాదం జరగడం అయితేనేమి, ఇబ్బంది జరగడం అయితేనేమి, అలా అన్ని రకాలుగా ఉంటుంది. మీరు ఈ రాహు గ్రహానికి అమ్మవారి దేవస్థానం, ఏ ఊరైనా ఏ అమ్మవారైనా కావచ్చు, అమ్మవారి దేవస్థానానికి శుక్రవారం రోజు వెళ్ళి తొమ్మిది నెయ్యి దీపాలు నిమ్మ నిమ్మ నిమ్మకాయని సగానికి కోసి దాన్ని పిండేసి రివర్స్ తిప్పిస్తే నిమ్మ అదే నిమ్మ పండే దీపంలాగా తయారవుతుంది. దానికి దాంట్లో నెయ్యి పోసి మీరు తొమ్మిది దీపాలు వెలిగిస్తే కొంత అన్ని రకాలుగా బాగుంటుంది. రెండవది కాలభైరవ స్వామి టెంపుల్కి వెళ్ళినా కూడా మనకు అన్ని రకాలుగా బాగుంటుంది. ఇప్పుడు కేతు గ్రహం అనేవాడు సప్తమ స్థానంలో ఉన్నాడు, ఏడవ స్థానంలో. ఈ కేతు ఏడవ స్థానంలో ఉండడం వల్ల ఈ కేతు అనేవాడు మనిషిని ఒక అనేక రకాల సమస్యలు గురి చేసి మనకు ఇంట్లో భార్యాభర్తలకైతేనేమి, ఒక సాఫ్ట్వేర్ రంగంలో ఉండే వాళ్ళు వాళ్ళు పనిచేస్తున్నటువంటి సంస్థ ద్వారా కూడా వాళ్ళకి అనేక రకాల ఇబ్బందులు కలిగించడం, స్టూడెంట్స్ అయితే వాళ్ళకి వాళ్ళ స్నేహితులతో అన్యోన్యత లేకుండా పోవడం, ఇలాంటి సమస్యని క్రియేట్ చేస్తారు. భార్యాభర్త ఉన్న వాళ్ళు భార్యాభర్తలకి ఇద్దరికి కొంత దూరాన్ని కూడా ఏర్పాటు చేస్తారు. కానీ ఇలాంటి పరిస్థితికి మనం శాంతి పరం శాంతిపరచాలంటే ఏం చేయాలంటే శనివారం రోజు అంటే పదకొండు శనివారాలు చేయండి. విన విఘ్నేశ్వర స్వామికి వినాయకుడికి గరిక నైవేద్యంగా ఇచ్చి, గరికని నైవేద్యంగా ఇచ్చి ఎర్రని పుష్పాలతో స్వామివారిని ప్రదర్శన చేసుకుంటే మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. పంచమ స్థానంలో గురువు ఉన్నాడు. పంచమ స్థానంలో గురువు ఉండడం వల్ల సర్వం లాభం. పంచమ స్థానం అనేది బలమైనటువంటి స్థానంలో గురువు ఉండడం వల్ల అన్ని రకాలుగా మనకు లాభిస్తుంది. ఈ లాభించడమే కాకుండా ధనం కూడా ఆకస్మికంగా రావడం, ఈ శనిగ్రహం, రాహుగ్రహం, కేతుగ్రహం ఈ వీళ్ళ బలం తక్కువ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా పంచమ స్థానంలో గురువు ఉండడం వల్ల ఇలాంటి ఇబ్బందుల్ని కొంత కంట్రోల్ చేస్తుంది. కొంతే అంటే పూర్తిగా కంట్రోల్ అయిపోతుంది. నేను దేవస్థానానికి వెళ్ళను, నేను మీరు చెప్పినటువంటి ఇది చేసుకోను అనే ఆలోచన మైండ్లో తీసేయండి. ఎందుకంటే వాళ్ళ ప్రభావం వాళ్ళది ఉంటుంది. ఈ ముగ్గు మూడు గ్రహాలు బలం ఎక్కువ ఉన్నప్పుడు గురువు గురువు బలం కూడా బలంగా ఉంది కాబట్టి వాళ్ళని కొంత కంట్రోల్ చేయాలంటే వాళ్ళకి చేయాల్సిన అభిషేకం వాళ్ళు చేసుకోవాలా. ఈ పంచమ స్థానంలో గురువు ఉండడం వల్ల మీరు అనుకున్న పనులన్నీ ముందుకు సాగుతుంది. మీరు అనుకున్న స్థానాన్ని రీచ్ అవుతారు. డబ్బు పరంగా కూడా మీకు ఆకస్మిక ధన ప్రాప్తి కూడా కలుగుతుంది. మీకు వివాహం అయి ఉండి మీకు పిల్లలు ఉంటే కూడా వాళ్ళు కూడా కొంచెం గొప్ప పొజిషన్కి వెళ్ళి వాళ్ళు కూడా మంచి స్థానంలో ఉండే విధంగా కూడా జరుగుతుంది. మీరు ఎలాంటి దీని గురించి గురువు గురుగ్రహం ఐదవ స్థానంలో ఉండడం వల్ల మీరు ఎలాంటి ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అయితే లేదు. ఈ శని ఈ కుంభరాశికి ఈ విశ్వాసనామ సంవత్సరంలో శని భగవానుడు అధిపతి. శని భగవానుడు అధిపతి కాబట్టి నాకు తెలిసినంతవరకు ఇక్కడంటే ఉత్తర కాశీ తర్వాత కాశీ లాంటిది దక్షిణ శ్రీకాళహస్తి కాబట్టి శ్రీకాళహస్తికి వెళ్ళి శనేశ్వరుడికి అభిషేకం చేసుకోవచ్చు. అలా కాని తర్వాత సందర్భంలో అంత దూరం మనం పోలేము, చేసుకోలేము అనుకున్న వాళ్ళు మీకు దగ్గర సమీపంలో ఎక్కడైనా శనేశ్వరుడు టెంపుల్ ఉంటే శనివారం రోజు మీరు అభిషేకం చేసుకోకపోయినా కానీ శని శనివారం రోజు తొమ్మిది పదిన్నర రావు కాలంలో శని భగవంతుణ్ణి ధ్యానించండి. ఓం నమో శనేశ్వరాయ నమః, ఓం నమో శనేశ్వరాయ నమః అని పదకొండు సార్లు జపించండి. నవగ్రహాలు ఉంటే నవగ్రహాలు చుట్టుకోండి, శనేశ్వరుడు ఉంటే శనేశ్వరుడు చుట్టుకోండి. కొంత సమయం కేటాయించండి. మీకు వీలు కానప్పుడు ఒక నెలలో ఒక రోజున చేయండి. మూడు నెలలకు ఒకసారి శ్రీకాళహస్తి వెళ్ళి అభిషేకం చేసుకోండి. రెండవది, మీకు ఇప్పుడు ఇక్కడైతే మాకు ఈ చిత్తూరు జిల్లాలో రామచంద్రాపురం దగ్గర ఛాయా ఛాయాపురం అనే ఒక గ్రామంలో శనేశ్వర స్వామి వారి దేవస్థానం ఉంది. ఇది అంతా కూడా కాకుండా కూడా మేము ఎంతైనా డబ్బులైనా ఖర్చు పెట్టుకుంటామంటే మహారాష్ట్రలో శనిచంగాపురం అనేటువంటి ఒక ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలో శనేశ్వరుడు ఒక జన్మస్థానంగా ఈ నాకన్నా గొప్ప వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అలాంటి టెంపుల్కి వెళ్ళి మీరు చేసుకుంటారంటే ఇంకా మహా మంచిది. దీనికి నేను చెప్పినటువంటి ఇవన్నీ చేసుకోగలిగితే కుంభరాశి వారు అఖండ విజయాన్ని సాధించి మంచి పొజిషన్లో ఉంటారు. ఇవన్నీ చేయకపోతే మాకు ఏం చేసినా చేయకపోయినా మంచి పొజిషన్ వస్తుందా అంటే రాదు. ఈ చెప్పినటువంటి పరిస్థితులకి ఉన్నటువంటి గ్రహాలకి మీరు అభిషేకాలు చేసుకోవడం, కొంత శాంతి ఉంచడం. ఎందుకంటే మన కుంభరాశి వారికే ఈ విశ్వాసనామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో శని గ్రహం అధిపతి కాబట్టి ఇలా చేసుకోవడం వల్ల అంత మంచే జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.